విశ్వవిఖ్యాత నట సార్వభౌమ N.T.Ramarao, దిగ్గజ దర్శకులు K.V.Reddy కలయికలో పలు విజయవంతమైన చిత్రాలు తెరకెక్కాయి. అటువంటి వాటిలో పాతాళ భైరవి ఒకటి. అటు ఎన్టీ రామారావుకు ఇటు ఎస్వి రంగారావుకు ఒకేసారి స్టార్డమ్ను తీసుకువచ్చిన చిత్రం ఇది. తోటరాముడుగా ఎన్టీఆర్, నేపాలీ మాంత్రికుడుగా ఎస్వీఆర్ పోటాపోటీగా నటించగా వీరి నటనకు ప్రేక్షకులు ముగ్ధులైపోయారు. ఇందులో ఎన్టీఆర్ సరసన కె మాలతి నటించగా సిఎస్ఆర్ ఆంజనేయులు, రేలంగి, వల్లూరి బాలకృష్ణ, పద్మనాభం, టీజీ కమలాదేవి, హేమలత, గిరిజ ముఖ్య పాత్రలు దర్శనమిచ్చారు. మహానటి సావిత్రి ప్రత్యేక గీతంలో నర్తించారు. షావుకారు చిత్రంతో నిర్మాతలుగా సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన విజయ ప్రొడక్షన్స్ అధినేతలు నాగిరెడ్డి, చక్రపాణి మలి ప్రయత్నంగా పాతాళ భైరవిని నిర్మించడం విశేషం. కాశీమజిలీ కథలు ఆధారంగా పాతాళ భైరవిని తెరకెక్కించారు దర్శకులు K.V.Reddy. అంతేకాదు, తెలుగుతో పాటు తమిళంలోనూ ఏకకాలంలో రూపొందించారు. దిగ్గజ రచయిత పింగళి కలం నుంచి జాలువారిన పాటలకు దిగ్గజ గాయకులు ఘంటసాల మాస్టర్ అందించిన బాణీలు అజరామరంగా నిలిచిపోయాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి పదిహేనున విడుదలైన పాతాళ భైరవి అఖండ విజయం సాధించడమే కాకుండా పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: Vijayawada Shri Durga Kalamandir, Nellore Seshmahal, Tenali Ratna, Bandar Minerva, Gudivada Srinivas cinema, Eluru Panduranga, Rajahmundry Ashoka Mahal, Kakinada Crown, Vizianagaram Srikrishna cinema and Ballari Prabhat.